దేవుని వాళ్ళరా, అందరూ కూడా సైలెంట్గా చక్కగా దేవుని వాక్యం వినండి. టైం అయిపోతుందని కానీ వేరే ఆలోచనలతో కానీ ఉండొద్దండి. దేవుని కోసం కదా. దేవుని పిల్లలారా, మా సహోదరుడు, మా ప్రియులు మాణిక్యం అన్నగారికి ప్రభు పేరిట నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి పిలవగానే మంచి మనసుతో మన ప్రాంతానికి విచ్చేసినాడు మంచి వాక్యం చెప్పడానికి. చక్కగా విన్నాం. అసలు యాక్చువల్గా అర్ధగంట కూడా అన్న రెస్ట్ తీసుకోలేదని నాకు తెలిసింది. అంటే జర్నీ చేస్తూనే ఉన్నాడు, ప్రయాణం చేస్తూనే ఉన్నాడు. ఎందుకు చేస్తున్నాడు? వాక్యం చెప్పడానికి, అంతేనా? వాక్యం చెప్పడానికి చేస్తూనే ఉన్నాడు జర్నీ. దేవుని పనిలోనే ఉంటున్నాడు. దేవుని పిల్లలరా, ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఎందుకు ఇలా ఒక అర్ధగంట కూడా రెస్ట్ తీసుకోలేని పరిస్థితి ఎందుకుంది? అర్ధగంట రెస్ట్ తీసుకున్నాడు అనుకో, అసలు ఇప్పటికే టైం ఎంత తెలుసా? అసలు లేఖనాల పరిశోధన సదస్సును మనం 9 గంటలకు మ్యాక్సిమం ముగించుకుంటాం. కానీ వాళ్ళకి టైం లేదు. ఎప్పుడు చూసినా దేవుని పని, దేవుని పని, దేవుని పని. దేవుని పిల్లలరా, పోయిన వారం అటు పోయిన వారం మీకు ఒక వచనాన్ని నేను జ్ఞాపకం చేశాను. బాగా వినాలి మీరందరూ, చాలా జాగ్రత్తగా వినాలి. మీరు విమానంలో పోయినప్పుడు జాగ్రత్త పడినా పడకపోయినా పర్వాలేదు, రైల్లో పోయినా మీరు జాగ్రత్త పడినా పడకపోయినా పర్వాలేదు. ప్రమాదం అనుకుంటారు చూసినావా, ఎటువంటి ప్రమాదాల్లో ఉన్నా పర్వాలేదు, కానీ వాక్యం దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని మరొకసారి మీ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే మీరేం వినుచున్నారో జాగ్రత్త అన్నాడు. మీరేం వినుచున్నారో జాగ్రత్త అన్నాడు. మీరు సరిగ్గా వినలేకపోయినారనుకో, నష్టం మీకే, నాకేం కాదు. నా బాధ్యత ప్రకారం సేవకుడుగా నన్ను పెట్టినాడు, నా గొర్రెల్ని కాయనని అన్నాడు. నేను నమ్మకంగా మిమ్మల్ని కాస్తున్నాను. నిజమండి, నమ్మకంగా మిమ్మల్ని కాయడం కోసమే, నమ్మకంగా మిమ్మల్ని పెంచడం కోసమే మీకు ఒక మాట చెప్పినాను. పోయిన వారం చెప్పినాను, అటు పోయిన వారం చెప్పినాను. దగ్గర దగ్గర నెలగా అమ్మ హాస్పిటల్లో ఉంది. ఎలాంటి పరిస్థితులు ఉందని చెప్పాను మీకు?
ఉంది కదా. ఏమండి, రాత్రంతా నిద్రలేదండి. రాత్రి 3 గంటలకు నిద్రపోయిన హాస్పిటల్లో. పట్టుపరుపు ఉండదు అనుకుంటున్నారాడా? ఒకరు అటెండర్గా పేషెంట్ దగ్గర ఉండాలి, ఇంకొకరు బయట ఉండాలి. ఏమంటే అర్థమవుతుందా మీకు? అలా కర్చీఫ్ తీసుకొని, ఈ కర్చీఫ్ తీసుకొని అలా అలా ఇదిలిచ్చి బండల మీద కింద అలా పనుకుంటాం. పనుకున్న ఒక అర్ధ గంటకంతా ఒక పేషెంట్ని తీసుకొని ఒక బండి తోసుకుంటూ వస్తాడు. లేపుతాడు, అన్నా అన్నా కొంచెం సైడ్ జరగండి, సైడ్ జరగండి అంటాడు. నిద్రలే. ఏమండి, సిఎంసి రాయవేలూరు హాస్పిటల్లో 5:30కంతా లేపేస్తారు, ఇంక పనుకోకూడదు అక్కడ. నిద్రలేదండి. 2,33,770 రూపాయలు డబ్బులు కట్టాలి ఈరోజు. మా దగ్గర అంత డబ్బులు లేవు. ఆ డబ్బుల కోసం ఆలోచన చేస్తున్నాను, అది ఎలా కట్టాలి, ఎలా కట్టాలి, ఎవరిని అడగాలి అని ఒక ఆలోచన. ఇంకొక ఆలోచన ఏందో తెలుసా? నెంబర్ 1 ఆలోచన, ఇక్కడ ఈరోజు ఏముంది? సెమినార్ ఉంది, లేఖనాల పరిశోధన సదస్సు ఉంది. మరి ఎలా, ఎవరు తీసుకుంటారు బాధ్యతలు? దేవుని పిల్లలారా, నా మనసంతా ఇక్కడే ఉంది. మీ మనసంతా ఏడుందో మరి? మీ మనసంతా ఏడుందిమా? నిజాలు చెప్పండి. ఎందుకంటే దేవుడు మనస్సును పరీక్షించేవాడు, మనసును చూసేవాడు. మాట నాలుకకు రాక మునుపే మన తలంపులను తెలుసుకునేవాడు ఆయన. నా మనసంతా మీరే, మీ మనసంతా ఎవరు ఉంటారు? ఎవరొకరు. ఒకరికి డబ్బు ఉంటుంది, ఒకరికి ఆస్తి ఉంటుంది, ఒకరికి అంతస్తు ఉంటుంది, ఒకరికి కుటుంబం ఉంటుంది, ఒకరు కూతురు ఉంటుంది, ఒకరు కొడుకు ఉంటారు, ఒకరికి మొగుడు ఉంటాడు, ఒకడికి భార్య. అంటే వీళ్ళకి ఎప్పుడు చూసినా ఏంటంటే వాళ్ళ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు వారి కార్యములను, ఇది కన్ఫర్మ్. లేకపోతే వాక్యం రాయడు కదా. దేవుని పిల్లలరా, ఈరోజు నేను ఇక్కడికి రావడానికి కారు తోలుతున్నాను, కారు నడుపుతున్నాను. కారు పాము పోయినట్టు పోతుంది. నిద్ర ఎక్కడ పొరపాటుతో ఎదురుగా వచ్చే లారీకో బస్సుకో లేకపోతే ఒక చెట్టుకో గుద్దేస్తే అయిపోయి. మళ్ళీ స్పీడ్ ఎంత? 110, 120. ఇది రావాలి కదా అర్జెంటుగా. నిద్ర.
బాధ్యత అండి, బాధ్యత, బాధ్యత, బాధ్యత. ఈ బాధ్యత ఎవరు గుర్తు చేస్తారో తెలుసా మనకు? ఈ బాధ్యత మనకు ఎవరు గుర్తు చేస్తారు? ఆదివారం మనం తీసుకునే రొట్టె ద్రాక్ష రసం మనకి ఏం గుర్తు చేస్తుంది? చెప్పలేదంటే మీరు ఏదో సంథింగ్ రాంగ్ ఉన్నట్టున్నారు. ఆదివారం రొట్టె ద్రాక్ష రసం మనకి ఏం గుర్తు చేస్తుందండి? బాధ్యత. ఏం బాధ్యత? ఏం బాధ్యత గుర్తు చేస్తూ ఉంది? పోయిన వారం మీకు చక్కగా చెప్పాను, 3 దఫాలుగా చెప్తూనే ఉన్నాను. ఇది గొర్రెను చంపేశాం. మన ఇంట్లో మనమే ఒక గొర్రెను చంపేశాం. దానికి ఒక పిల్ల ఉంది, లేకపోతే 2 పిల్లలు ఉన్నాయి. ఆ గొర్రెకు 2 పిల్లలు ఉన్నాయి. ఆ గొర్రెను మనం కోసుకొని తినేసాం. ఆ పిల్లల్ని ఎవరు పెంచాలి? ఎవరు రవన్న? ఎవరు విజయన్న? ఎవరు పెంచాలన్నా? వాడే కదా పెంచాలి. ఇప్పుడు యేసుని ఎవరు చంపారు? మరి ఆయన పిల్లల్ని ఎవరు పెంచాలి? చంపినోడు పెంచాలి. ఎస్, యేసు ప్రభును చంపింది ఎవరబ్బా? మరి ఆడుకోపోతున్నారు మీరు పిల్లల్ని వదిలేసి? పిల్లల్ని పట్టించుకోరా? వాడు గొర్రెను చంపినోడు పిల్లల్ని ఏం చేస్తున్నాడు? పెంచుతున్నాడు. అవిసాకు, మునగాకు, ఆయాకు, ఈయాకు, ఆ గడ్డి ఈ గడ్డి తీసుకొచ్చి పెంచుతున్నాడు. ఆడి బాధ్యత అది, ఎందుకంటే చంపినాడు కనుక. ఈరోజు యేసుని చంపింది ఎవరు? మరి ఆయనకి పిల్లలు లేరా? వీళ్ళంతా ఎవరు? ఆ సమాజంలో ఉండేవాళ్ళు ఎవరు? మరి ఆయన పిల్లల్ని ఎవరు పెంచాలా? వాళ్ళగడ చంపుకుని తింటారట. వాళ్ళు చంపేటట్టే ఉండరు. ఆయన నా పిల్లల్ని పెంచండర్రా. పేతురు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? చంపితే చంపినావులే, నా పిల్లలు ఏమైపోతారు? నువ్వు నన్ను చంపేసి నా పరిస్థితి ఏంది? సిద్ధం సభలో సచ్చినోడు బాధ్యత జగన్ తీసుకుంటే 20 లక్షలు ఇచ్చి వాళ్ళ పిల్లల కోసం వాళ్ళ భార్య కోసం బాధ్యతలు తీసుకుంటే, యేసు ప్రభుని చంపిన మనం ఆయన పిల్లల బాధ్యత ఎవరు తీసుకోవాలి? తీసుకుంటున్నావా? ఎట్టొస్తున్నారు తెలుసు అందరూ? ఏ టైంకి రావాలి మనం అంతా? డ్యూటీకి పోతారా? ఏదైనా పనికి పోతారా?
అంటే రొట్టె ద్రాక్ష రసం మనకు బాధ్యతను గుర్తు చేస్తున్నా మనకు గుర్తు లేదనమాట. ఎందుకు లేదంటే యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గుడ్డితనం కలిగించింది, గుడ్డితనం కలిగించింది. గుడ్డితనం కలిగిస్తే ఇంకేమర్థమవుతుంది? ఏమీ అర్థం కాదు. దేవుని పిల్లరా, బాధ్యత. నా మనసంతా ఇక్కడే, నా మనసంతా మీరే. నాకు మీలాంటి మనసే ఉందండి. నాకు లేదా భార్య? నాకు లేదా భార్య? భార్య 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 అంటూ తిరగడానికి నాకు భార్య లేదా చెప్పండి? మా భార్య అయితే అండి మామూలు పరిచర్య కదండి మా అమ్మకు, మామూలు పరిచర్య కాదు. రోజుకు 50 సార్లు మోషన్ వస్తుందండి మా అమ్మకు. రోజుకు ఒక 20-30 సార్లు వామిటింగ్, 27 రోజులుగా ఇప్పటికి. ఏంటి చిన్న బిడ్డను ఎట్ట చూసుకోవాలో అటు చూసుకోవాలి మా అమ్మను. ప్యాంపర్ వేయకూడదు. ఏమండి మా అమ్మను బాత్రూంలోకి తీసుకొని పోవాలా? మా అమ్మ నడచలేదు. 2, 3, 4 సార్లు పోతేనే మోషన్ నడచలేం మనం. సుమారుగా 50 సార్లు అండి. నేను నిజం చెప్తున్నాను, అబద్ధం చెప్పడం లేదు. డాక్టర్ల కోసం వాళ్ళు షీట్ రాయమన్నారు, ఎన్నిసార్లు మోషన్ పోయేది, ఎన్నిసార్లు వామిటింగ్ ఇది రాయాలి మాకు అని చెప్పారు. ఏమండి అంతే అంత తాగుతుంది, అది మోషన్ అండి. తాగడం మోషన్, తాగడం మోషన్, తాగడం మోషన్, మోషనే మోషన్ 27 రోజులుగా. ఏమండి రాత్రుల్లో మోషను, పగులు మోషన్. ఆడమనిషి దగ్గర ఆడమనిషి ఉండాలి కదా, అమ్మని తీసుకుని పోతుంది. ఒక చిన్న బిడ్డకు బాత్రూమ్ కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టాలా, మళ్ళీ ఆమె కడుక్కోవాలా, ఆమెకి నీట్గా శుభ్రంగా కడుక్కొని తీసుకొచ్చి మళ్ళీ పడకలో పండబెట్టాలి. ఒక్కొక్కసారి పడకలోనే మోషన్ పోతుంది, మరలా అది తీసేయాలి. నిద్ర ఉండదండి, నిద్ర ఉండదండి, అసలు నిద్ర లేదండి మా అమ్మ పరిస్థితి. ఆమెకు పరిచర్య చేసే విషయంలో మా భార్య పరిస్థితి. ఏమండి రాత్రంతా మేలుకునింది, పగులంతా మేలుకునింది, చాలా రోజుల నుంచి పనిలో ఉంది. మరలా మేము వచ్చి మేము ఏం చేసాం తెలుసా? నేను పోయిన వారం భోజనాలు ఉంటాయని మాట ఇచ్చాను. భోజనాలు పెట్టి ఆనవాయితుందండి, వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టాలనే ఒక ఆనవాయితీ లేఖనాల పరిశోధన సదస్సు ద్వారా మేము జరిగిస్తున్నామండి. వచ్చిన వాళ్ళు చాలా దూరాభారం నుంచి వస్తారు కదా, ఎట్లేదన్నా ఒక 30 మంది దూరాభారం నుంచి వచ్చిన, ఇంకా మన వాళ్ళు మహా అంటే 40 మంది ఉంటారు. వాళ్ళకి పెట్టి ఇలా పెట్టకపోతే ఎట్లా, వీళ్ళకి భోజనాలు పెడతామని చెప్పి భోజనాలు చేస్తామండి. ఏమండి మా పరిస్థితి వీడికి ఎలా వచ్చామో తెలుసా?
వేరైనా నన్ను చూసి తాగినాడేమో అనుకున్నాడంట. అంటే ఇలా బుగుతున్నాను, ఇంకే తాగినాను అనుకున్నాడు. అయ్యయ్యో ఆయన సేవకుడు అండి అనేసరికి అయ్యో సారీ సార్ అంటే అలా అయిపోయింది పరిస్థితి. అలా అయిపోయిన తర్వాత మరలా రవన్నకు బాధ్యత గుర్తు చేసినాను, మన భోజనం పెట్టాల, చికెన్ తీసుకోరన్న. ఏమండి మరలా మా భార్యని పనిలో పెట్టానండి. ఏమిటండి ఎందుకండి మరలా భోజనాలు అంటే, ఏమండి మా బాధ్యత అండి అది, మాకు బాధ్యత గుర్తొస్తుందండి, మాకు బాధ్యత గుర్తొస్తుంది. రొట్టె ద్రాక్షరసం తీసుకున్నప్పుడు ఏమండి, నేను వచ్చే వరకు నా మరణమును మీరేం చేయాలి? ప్రచురించాలి, ప్రచురించాలి, ప్రచురించాలి. అంటే నా గురించి తెలుసుకోవాలి నాయనా. యేసు అంటే ఏందో తెలుసా? బాధ్యత, ఒక బరువు. ప్రతిరోజు సువార్త ప్రకటిస్తూ సిఎంసిలో, రాయవేలూరులో, హాస్పిటల్లో సువార్త, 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 సువార్త. ఎక్కడికి పో, బస్ స్టాండ్లో సువార్త, ఎక్కడికి పోయినా సువార్త ప్రకటించాలి, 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 ప్రకటించాలి. బాధ్యత. ఆ బాధ్యతను గుర్తు చేస్తున్నది ఎవరు? ఆ రొట్టె ద్రాక్ష రసం గుర్తు చేస్తూ ఉంది. మరి మర్చిపోతే ఎలా? మర్చిపోతే ఎలా? ఒకవేళ మర్చిపోతే ఏమన్నాడు పౌలు గారు? నాకు శ్రమ. 9:16లో, మొదటి కొరింథీ 9:16లో ఒక మంచి మాట ఉంది, చూస్తారు ఒకసారి.
నేను సువార్తను
నేను సువార్తను ప్రకటించుచున్నను,
ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణము లేదు.
నాకు అతిశయ కారణం లేదు.
సువార్తను ప్రకటింపవలసిన భారము.
ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. చాలా జాగ్రత్తగా ఆలోచిస్తూ మీరు వాక్యం వినాలి. తర్వాత అద్భుతమైనటువంటి మెసేజ్ ఉంది. అంటే మనం చక్కగా పరిగెట్టడానికి, పరిగెత్తాలంటే ఏమండి, బరువులు ఉన్నాయనుకోండి, బరువుగా ఉన్నిందనుకో, ఒళ్ళు కానీ ఒంటి మీద కానీ ఏమైనా బరువుగా ఉన్నాయనుకో, పరిగెట్టగలమా? పరిగెట్టలేము. అందుకే పౌలు గారు కొన్ని బరువులు తీసేసుకున్నాడండి. వెనక ఉన్న వాటిని మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు అంటాడు. వెనకున్న వాటిని మరచి, అంతకుముందు వచనంలో ఫిలిప్పీ 3:11 అనుకుంటాను, ఏమండి, విడిచిపెట్టిన వాటిని ఏమన్నాడు తెలుసా? వాటిని పెంటతో సమానముగా ఎంచుకుని, ఏమండి, వాటిని పెంటతో సమానంగా ఎంచుకుని ఉన్నాను. ఆ బరువులన్నీ మనం పెట్టుకున్నామనుకో, ఆ బరువులన్నీ పెట్టుకున్నామనుకో, దేవుని పని చేయలేము. అందుకే యేసు ప్రభు ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, నాకంటే ఎవరినైనా ఎక్కువగా మీరు ప్రేమించారనుకోండి, అంటే తల్లినైనా, ఇక్కడ మా అమ్మ ఉంది, మా అమ్మని ఎన్నోసార్లు వదిలేసి వచ్చాను నేను. మీకు ఆవేశం వచనం కూడా చెప్పాను, మా అమ్మను వదలకపోతే ఇక్కడ పరిచర్య కుంటు పడిపోతుంది. రావాలి. అక్కడ వాక్యం ఏమనుంది? తల్లినైన్ను, తండ్రినైన్ను, ఏమండి, భార్యనైన్ను, పిల్లలనైన్ను, భూములనైన్ను, బుట్టలనైన్ను, బుట్ట కమ్మలనైన్ను, గజ్జిలనైన్ను. ఇక్కడ వాక్యం జరుగుతూ ఉంటే ఒక ఆమె బుట్ట కమ్మలు మెరుగు పెట్టించుకొని పోయిందంట ఈ నుంచి. అర్థమైందా మీకు? నాకంటే ఎక్కువ ఎవరిని ప్రేమించిన వాడు నాకు పాత్రుడు కాదు. నాకంటే ఎవరిని ఎక్కువ ప్రేమించిన వాడు నాకు పాత్రుడు కాదు, నాకు పాత్రుడు కాదు. అర్థమైందండి పౌలు గారికి. వెనక ఉన్న వాటిని మరచి, వెనక ఉన్న వాటిని మరచి ప్రతిదినం అండి, ప్రతిదినం నా సిలువనెత్తుకొని పరిగెత్తాలి, నా సిలువనెత్తుకొని పరిగెత్తాలి. లూకా సువార్తలో ఉంటుందన్నమాట. ఆ సిలువనెత్తుకొని పరిగెత్తాలి, ప్రతిదినం నా సిలువనెత్తుకోవాలి. మరి సిలువనెత్తుకొని పోతావా, ఏళ్ళనెత్తుకొని పోతావా? ఒక ఆయన భార్యను ఎత్తుకొని పోతున్నాడు, ఒక ఆయన పిల్లల్ని ఎత్తుకొని పోతున్నాడు. నేను కాదనడం లేదు. ఈ బాధ్యతలన్నీ నీకు ఉన్నాయని ఎవరు తెలియజేశారు నీకు? అసలు భూమి మీద బాధ్యతలు పెట్టింది దేవుడే అండి. ఆ సంగతి మర్చిపోయారండి అందరూ. బాధ్యతలు పెట్టింది ఎవరండి? భార్య బాధ్యత, పిల్లల బాధ్యత, అన్ని బాధ్యతలన్నీ పెట్టింది ఎవరు? ఎందుకు పెట్టాడు? అసలు సిసలైన బాధ్యత ఉందని చెప్పడానికి. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను వారిని ఆదరించడం అంటే అర్థం ఏంటి? ఆ తల్లిలాగా నేను, ఆ తల్లిలాగా నేను, ఆ తల్లి ఎలాగో నేను, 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 నేనది, నేనర్రది నేను. ఇది మీకు అర్థమైతే దేవుని పిల్లలారా, బాధ్యతలన్నీ కూడా ఎందుకు పెట్టాడంటే, మొదటి బాధ్యత నాది. మీకు భూమి మీద బాధ్యత పెట్టాను, నా మీద భారము మోపబడి ఉన్నది, నా మీద భారం మోపబడి ఉన్నది. తెలుసుకున్న పౌలు గారు సువార్తను ప్రకటించకపోయినడల నాకు శ్రమ, సువార్తను ప్రకటించకపోయినడల నాకు శ్రమ. దేవుని పనుల్లోనే ఉండాలి, ఆ దేవుని గురించి నేను తెలియజేయాలి, దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు బ్రతికించాలి. బాధ్యత. సంఘంలో మన బాధ్యత ఏంటి? సంఘంలో మన భారం ఏంటి? సంఘానికి దేవుడు ఎందుకు తెచ్చాడు?
ఒక బాధ్యత. పెళ్ళి ఒక బాధ్యత. పెళ్ళి అనేది ఏంటి? బాధ్యత. పిల్లలు బాధ్యత, భార్య బాధ్యత, భర్త బాధ్యత, సంసారం బాధ్యత. మరి దేవుడు బాధ్యత కదా. ఎక్కడుంది బాధ్యత? బాధ్యత కలిగిన పిల్లలుగా ఉండాలి. అది అర్థమైందండి పౌలు గారికి. అందుకే అండి భారాన్ని పక్కన పెట్టేశాడు. వెనక ఉన్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపడుచు, ఏమండి, క్రీస్తు యేసునందు ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని నేను గురి యొద్దకే పరిగెట్టుచున్నాను. ఏమండి అర్థమవుతుంది మీకు? గురి యొద్దకు, గురి యొద్దకు, గురి యొద్దకు. ఎక్కడికి పోతున్నాడండి పౌలు గారు? పౌలు గారు ఎక్కడికి వెళ్తున్నాడమ్మా? ఏం ఏడ ఇన్నే ఉండరా, లేకపోతే మనసు ఎక్కడ పోయిందే, ఎటో వెళ్ళిపోయిందే? నీ చుట్టూరునే తిరుగుతున్నదని ఎక్కడ తిరుగుతుందే? ఎవరి చుట్టూరన్నా ఇక్కడే ఉందా లేదా? మాణిక్యం అన్నకు ముందుగానే చెప్పాను, అన్న మీ ప్రసంగం అయిపోయిన తర్వాత కొంతమందికి ప్రశ్నలు అడగండి అని చెప్పినాను. అన్న అడుగుతాను అన్నాడు. ఎవరిని లేపుతాడో మరి? ఎక్కువగా యవనస్తులను పెద్దలను లేపుతానన్నాడు. దేవుని పిల్లలారా, మీరు ఎలా వింటారో ఏం చెప్తారో మరి మీ బాధ్యత ఎలా ఉందో అర్థమవుతుంది. మీరు ఎంత గొప్పగా ఉన్నారో, సంఘం ఎలా ఉందో, ఏ స్థాయిలో ఉందో, ఏ స్థాయిలో వింటుందో అన్నకు అర్థమైపోతుంది. ఎందుకంటే మన సర్టిఫికెట్ ఇవ్వాలి కదా. వెనక ఉన్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపడుచు క్రీస్తు యేసునందు ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని నేను గురి యొద్దకే గురి గురి గురి. ఏదమ్మా గురి? పరలోకం అమ్మా. పరలోకం బహుమానం, పరలోకం బహుమానం. గురి యొద్దకే పరిగెడుచున్నాను. ఏమండి, మనమందరం గురి యొద్దకే పరిగెడుచున్నామా, లేకపోతే ఊరి యొద్దకు పరిగెడుచున్నామా? గురే ఊరే, గురే ఊరే. చావో రేవో తేల్చుకోవాలి. భూమి మీద ఏందనుకుంటున్నావు? ఇక్కడ సుఖపడ్డానికి ఏదో ఇష్టం వచ్చినట్టు బ్రతకడానికి అది వచ్చింది. చావో రేవో తేల్చుకునేదానికి వచ్చినాం, అటో ఇటో అని తేల్చుకునేదానికి వచ్చినాం. అర్థమైంది మీకు? భూమి ఎలాంటిదో తెలుసా? భూమి అసలు ఏందో తెలుసా? యుద్ధం అండి, యుద్ధ భూమి అండి ఇది. ఏందో తెలుసా? యుద్ధ భూమి. పరలోకం నుంచి ఈ లోకానికి దేనికి వచ్చాం? యుద్ధం, యుద్ధం, యుద్ధం చేయడానికి వచ్చాం. అర్థమైంది మీకు అందరికీ? దేనికి వచ్చామండి? భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా? ఏం కాలం అండి భూమి మీద నరుల కాలం అంటే? పరలోకం నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చినాం? మనమంతా పరలోకం నుంచి వచ్చాం. ఏదో ఇక్కడ భూమి మీద పుట్టాం అనుకోవద్దండి. పరలోకం నుంచి ఇక్కడికి వచ్చాం. దేనికి వచ్చాం? యుద్ధానికి వచ్చాం. గెలిచినావా పరలోకం, ఓడినావా పాతాళం తెలుసుకున్నాడు. జీవమును మరణమును నీ చేతికి ఇచ్చితిని, ఏది కావాలి నీకు అన్నాడు. ఏం కావాలి నీకు?
మాకు ఆ స్వామి, మాకు బంగారు కావాలి స్వామి, మాకు బుట్టలు కావాలి స్వామి, భూములు కావాలి స్వామి, ఆస్తులు కావాలి స్వామి, అంతస్తులు కావాలి స్వామి, అవి కావాలి స్వామి, ఇవి కావాలి స్వామి, తీసుకో, ఏం కావాలో తీసుకో, నీ ఇష్టం వచ్చినట్టు బ్రతుకన్నాడు దేవుడు. ఏం వద్దనంలే, అయితే ఒకరోజు నిన్ను తీర్పులోకి తీసుకొస్తానంటాడు ప్రసంగ గ్రంథంలో. నీ కన్ను ఏది ఆశిస్తే అది చేయనైనా, నీ ఇష్టం వచ్చినట్టు బ్రతికైతే ఒకరోజు తీర్పు. యుద్ధం అండి. కొండ మీదకి పోయాడు యేసుక్రీస్తు వారు సాతానుతో యుద్ధం చేయడానికి, గెలిచేసి వచ్చాడు. గెలవాలండి, గెలవాల. గెలవడానికి ఎప్పుడు కూడా బాధ్యతను గుర్తుపెట్టుకోవాలి. బాధ్యత. పౌలు గారు ఎప్పుడు బాధ్యతను గుర్తుపెట్టుకున్నాడు. సువార్తను ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ, అందుకే వచ్చేసాడు మనకి. పాపం అలసిపోతారండి సేవకులు. మొన్న ఆదివారం చూశారు కదా, ఈ పెదాలు ఏం లేవండి నాకు, ఎర్రగా అయిపోయి చీలిపోయి పగిలిపోయి, తిరుగుడే తిరుగుడు. ఈ పక్క అమ్మ చూసుకోవాలా, ఆ పక్క దేవుడు చూసుకోవాలా. ఏమంటే తిరుగుడే తిరుగుడు. అక్కడ మీటింగ్స్ ఇక్కడ అమ్మ, అక్కడ మీటింగ్స్ ఇక్కడ అమ్మ, ఎన్నో మాటలు అంటూ ఉంటారు. ఈయనే పెద్ద దేవుడు అండి, విచిత్రంగా అమ్మను అడేసి వచ్చాడు చూడు. కామెంట్స్, ఎన్నో రకాలుగా మాటలు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు, ఎన్ని అనుకున్నా అటన్నిటి పట్టించుకోలేదండి పౌలు గారు. పని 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 పని. ఈరోజు మన పని ఏంటి? ఈరోజు సంఘంలో ఏంటి పరిస్థితి? ఈరోజు సంఘంలో ఏంటి పరిస్థితి? కొత్త వాళ్ళు వస్తారు, అందరూ వస్తారు, వాళ్ళందరికి పరిచర్య ఎలా చేద్దాం, వాళ్ళందరికి భోజనాలు ఎలా పెడదాం, వాళ్ళందరి పరిస్థితి ఏంటని ఏమంటే మన సంఘం ఏమన్నా ఆలోచన చేసిందా? అంటే బరువు బాధ్యత ఏమన్నా ఉందా లేదా? అన్న ఎట్నా భోజనాలు అంటే అన్న ఏమన్నారు అందరూ? నువ్వు లేవులేనా, ఏం వదిలే, ఏంది నేను లేకపోతే ఏముద్దా అంటే మీరంతా ఏమైనారు? మీరు పెట్టలేరా అన్నం? మీరందరూ కలిసి అందరికి భోజనం పెట్టలేరా? నేను లేకపోతే సేవకుని పిలిచి వాక్యం చెప్పించలేరా? నేను లేకపోతే శుక్రవారం మంగళవారం ఏమంటే ఆదివారం కార్యక్రమాలు జరిపించలేరా? అంటే నేను ఒక్కడే నా నాయకుడిని, మీరంతా ఎవరు? మిమ్మల్ని రేపడానికి చెప్తున్నాను. ఎందుకంటే ఈ శరీరంలో కొద్ది కాలమే నేను ఉండేది, వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోయే లోపల ఈ గుడారమును విడిచిపెట్టి వెళ్ళిపోయే లోపల మిమ్మల్ని రేపవలననే అంటాడు పేతురు. అలాగే మీకు కూడా చెప్తున్నాను, నా ప్రాణం పోతే ఒక షడ్రక్ కాదు, 20 మంది షడ్రక్కులు లేయాల. ఏమంటే అర్థమైంది? ఒక యేసుక్రీస్తు ఈ లోకాన్ని నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎంతమంది లేచారండి? శిష్యులండి. సమస్తాన్ని వదిలిపెట్టేశారండి.
మనం ఇంటిని వదలలేకుండా, ఆ ఇంట్లో ఏముందో లేదో నాకు దగ్గర, లంకి బిందెలు ఏమన్నా ఉన్నాయేమో ఇంట్లో ఉన్నాయమ్మా, లంకి బిందెలు ఏమన్నా చెప్పండి తల్లి. ఇండ్లు వదిలిపెట్టలేరండి. 8 అవుతున్నా కూడా ఇంట్లోంచి కాలు బయటికి రాలేదంట. ఇటు ఇటు అంటున్నారు, అంటే భరతనాట్యం వేస్తున్నాడు, తై తక్క తై తక్క అని ఇంట్లోంచి బయటికి రావడం. ఏ ఇంట్లో ఏముంది మా? చర్చిలో కంటే ఇంట్లో బాగుందా మీకు? దేవుని పిల్లరా, అమూల్యమైన సంగతులండి. ఇక్కడే కదండి బతికేది మనం, ఇక్కడే కదండి బతికేది. నా యొద్దకు వచ్చువాడు చనిపోయినను బ్రతుకును. బయట చచ్చాం, ఇక్కడికి వచ్చి బ్రతకాలండి, బ్రతకాలి. ఇక్కడికి వచ్చి చచ్చిపోకూడదు. ఇక్కడికి వచ్చి చావడం అంటే ఏందో తెలుసా? అది రెండవ మరణం. అది తప్పించుకోవాలి. ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చి తప్పించుకోవాలి. చూడు, మనం బ్రతకడానికి శారీరకంగా ఆహారం ఎలా అవసరమో, ఏమండి ఈరోజు మనం కూడా బ్రతకడానికి దేవుడు ఆహారాన్ని పంపించాడండి. ఆత్మీయ ఆహారం ఎవరి ద్వారా తెలుసా? తన సేవకుడైన మాణిక్యం అన్న ద్వారా ఆత్మీయ ఆహారం వచ్చిందండి మనకు. అమూల్యమైన ఆహారం వచ్చింది. ఈ ఆహారాన్ని ఎలా తినాలి చెప్పండి? ఇప్పుడు మీరు ఎలా తింటారమ్మా? ఇప్పుడు మీటింగ్ అయిపోయిన తర్వాత మీకోసం చికెన్ బిర్యానీ తయారు చేసామండి. ఓకేనా? కొంచెం ఊపు వచ్చినట్టుంది. చికెను బిర్యానీ తినేటప్పుడు ఎడ తింటారమ్మా చెప్పండి నాకు కొంచెం. ఇలా ఎడ తింటారా? ఎలా తింటారమ్మా? కళ్ళు తెరుచుకొని తింటారా, కళ్ళు మూసుకొని తింటారా? ఏమండి, ఆహారం గొప్పదే, ఆత్మీయ ఆహారమైన వాక్యం గొప్పదే? ఇప్పుడు ఎలా వినాలమ్మా అందరూ? కళ్ళు ఎంత లావుడు చేసుకోవాలి? అందరినీ చూస్తూ ఉంటాను నేను, అందరి కళ్ళు చూస్తూ ఉంటా. మాణిక్యమని చెప్తా ఉంటే ఎలా వింటారు? అయిపోయిన తర్వాత అన్న ఎవరిని లేపుతాడో లేపి అడుగుతాడు. ముందే చెప్తున్నాను నేను, నాకు సంబంధం లేదు అంటే అన్న అలా టెస్ట్ చేస్తూ ఉంటాడంట నా మాదిరిని. ఎవరిని లేపుతాడో లేపి, అమ్మ నేనేం చెప్పానమ్మా అని అడుగుతాడు. అన్న నేనేం చెప్పానన్నా అని అడుగుతాడు. పలానా వాక్యం ఏంటమ్మా అని అడుగుతాడు. మీరు చెప్పలేకపోతే మాత్రం దేవుణ్ణి నన్ను మరి ఏం నేర్చుకున్నట్టు, మరి నన్ను ఏమంటాడన్నా? కాబట్టి మీరు ఎలా వినాలంటే అలా వినాలి. ఓకే, ఇంకా సమయం లేదు, అన్నగారికి అప్పచెప్దాం ఆలస్యం లేకుండా. మరి దేవుని పిల్లరా శ్రద్ధగా చక్కగా వినాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.